అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? మీరంతా ప్రభు కృపలో క్షేమంగా ఉన్నారని విశ్వసిస్తా ఉన్నాను. గడిచిన రాత్రికాలమంతా ప్రభువు తన రెక్కల చాటున భద్రపరిచి ఉదయకాలము వరకు మనల్ని క్షేమంగా ఉంచినందుకు ఆయన సన్నిధిలో మనము ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు. రాత్రికాల సమయం అంతా నీ కృపలో భద్రపరిచావు, నీకు వందనాలు ప్రభా. మంచి నిద్రనిచ్చావు, నీకు వందనాలు. మా కుటుంబాలతో కలిసి దేవా తండ్రి ఉండటానికి నీ కృప చూపించావు, అందును బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభా. మంచి ఆరోగ్యమునిచ్చావు, నీకు వందనాలు తండ్రి. రాత్రికాల సమయం అంతటిలో ప్రభా దేవా తండ్రి నీ భద్రతనిచ్చావు, నీకు వందనాలు ప్రభువా. నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. ఇదిగో తండ్రి, ఉదయకాల సమయంలో నీ పాదాల చెంతకొచ్చాం ప్రభువా. ఈ ఉదయకాలం అంతా కూడా ప్రభువా మేము చేసేటువంటి ప్రతి పనిలో నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాము తండ్రి. దేవా తండ్రి ప్రభువా, జ్ఞానము కలిగి, వివేకము కలిగి, నెమ్మది కలిగి దేవా తండ్రి ఉదయకాలం అంతా గడపడానికి నీవే సహాయం చేయండి. ఈరోజు మేము చేసేటువంటి ప్రతి పనిలో నీ యొక్క జ్ఞానముతో నడిపించమని అడుగుతా ఉన్నాం. మా మాటలు, మా ఆలోచనలు, మా తలంపులు, మా ఉద్దేశములను నీ స్వాధీనములో ఉంచి ప్రభువా నీ వాక్యానుసారమైన జీవితము జీవించే కృపను మా అందరికీ అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను దేవాని స్తోత్రములు. ఈరోజు మేము ప్రయాణాలు చేయుచుండగా మా ప్రయాణం అంతటిలో నీ కాపుదలనిమ్మని అడుగుతా ఉన్నాం. చేయుచున్న ఉద్యోగాలు, వ్యాపారాలు, ప్రతి విషయంలో వృత్తులు దేవా తండ్రి ఆయా పనులు చేస్తుంటుండగా దేవా నీ సహాయాన్ని మాకిమ్మని అడుగుతా ఉన్నాము తండ్రి. దేవా నీవే మాకు సహాయము, నీవే మాకు ఆధారము ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మేము చేసే ప్రతి పని విషయంలో నీ కాపుదల, నీ భద్రతను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. దేవ నెమ్మది కలిగి, శాంతి కలిగి, సమాధానం కలిగి ఉండటానికి సహాయము చేయండి ప్రభువా. ఎటువంటి తప్పులు పొరపాట్లు చేయకుండా నీ కృప చూపించండి. మరి వివేకముగా ఈ లోకంలో మేము జీవిస్తూ ఉన్నప్పుడు ప్రభు వివేకము కలిగి ఉండటానికి మీరే సహాయం చేయమని అడుగుతా ఉన్నాము తండ్రి. ఈరోజు మేము ఎవరినైతే కలుస్తున్నామో దేవాతన్ని ప్రవేశయ్య, ఎవరితోనైతే మాట్లాడుతూ ఉన్నామో ప్రతి విషయంలో దేవాతని ప్రభు నీ కృపను అనుగ్రహించిన ప్రభు నీ ప్రేమను చూపించడానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవుడా నీ స్తోత్రం. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి. ప్రతి విషయంలో నీ జ్ఞానముతో నడిపించండి దేవాతని, నీ తెలివితో నడిపించండి ప్రభు. ఈ ఉదయం అంత కాలమంతా నీ రెక్కల చాటున భద్రపరచండి. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను. గొప్ప దేవుడా నీ స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాను ప్రభువ. దేవా ఈ ఉదయకాల సమయం అంతటిలో దేవాతని ప్రభు నీ భద్రత, నీ కాపుదల మాకు అనుగ్రహించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ దేవుని కృప కాపుదల తోడైయుండునుగాక. ఆమేన్.